స్థానికుడిగా నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని వైకాపా అభ్యర్థి గొర్లె కిరణ్ కుమార్ తెలిపారు. మంగళవారం రణస్థలం వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎక్కడికి వెళ్లినా ప్రజల నుండి ఆదరణ చాలా బాగుందని, ఈసారి ఖచ్చితంగా గెలిచి తీరుతామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. స్థానిక పరిశ్రమల్లో డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఈ ప్రాంత యువతకు వచ్చేటట్లు కృషి చేస్తానని తెలిపారు. టీడీపీ ప్రభుత్వంలో ఈ నియోజకవర్గానికి ఎటువంటి మేలు జరగలేదని, అవినీతి, అక్రమాలు, రౌడీయిజం అధికమయ్యాయని ఆయన విమర్శించారు. లేనిపోని దుష్ప్రచారాలు చేస్తూ లబ్ధి పొందడానికి అనేక కుయుక్తులు పన్నుతారని, వీటిని ప్రజలు విశ్వసించరని, నా వ్యక్తిత్వం గూర్చి అందరికీ తెలుసునని ఆయన అన్నారు.
ఇరవై ఎనిమిది రోజుల నుంచి కూడా
ఫ్యాను
ఈ సార్వత్రిక ఎన్నికల ప్రచారం
ఓకేనా?
చేయటం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, బొత్స సత్యనారాయణ గారి ఆశీస్సులతో, వారి తాలూకా సహాయ సహకారాలతో ప్రచార కార్యక్రమం కొనసాగింది. ఎక్కడ కూడా మా ప్రచారంలో నాలుగు మండలాల్లో కూడా అధిక సంఖ్యలో మహిళలు కానీ, యువకులు కానీ, రైతులు కానీ ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తామని వాళ్ళ హామీ ఇవ్వడం ఇవ్వడం స్థానికుడిగా అవకాశం ఇవ్వాలని ఒక ఆలోచనతో ప్రజలందరూ కూడా ముందుకు రావడం చాలా హర్షదాయకమైన. ఈరోజు జరుగుతున్న పోరాటం ఒక స్థానికుడిగా, స్థానికుడికు స్థానికేతరుడికు జరుగుతున్న ఈ పోరాటం, ఈ పోరాటంలో నూట పదిహేను పంచాయతీలు ఉన్న ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా, అలాగే ఉద్యోగులు కానీ అందరూ కూడా వాళ్ళ దీవెనలు ఇవ్వడం, అదేవిధంగా ముఖ్యంగా ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా కళా వెంకట్రావు అనే వ్యక్తి మీ స్థానికేతరుడి మీద అతను చేసిన అవినీతి మీద ప్రజలందరూ ప్రశ్నించడం, పిఎల్ పెట్టుకుని పరిపాలన కొనసాగించడం మీద ప్రజలు చాలా అసంతృప్తిగా ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని నాయకత్వంలో నవరత్నాల కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా స్వీకరించడం, ముఖ్యంగా ఈరోజు ఇంతవరకు కొనసాగిన ఈ పోరాటంలో తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నేను కూడా గెలుస్తానని ఒక ధీమా వచ్చింది. అదే మా ఎంపీ అభ్యర్థి కూడా తన ప్రచారంలో అన్ని గ్రామాలకు రావడం, ఈ ప్రచారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, గ్రామాల్లో ఉన్న మహిళా సోదరిమణులు కానీ, యువకులు కానీ, విద్యార్థులు కానీ, ఉద్యోగులు కానీ అందించిన సహాయ సహకారాలకు అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అయితే కిందటిసారి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో నేను పోటీ చేసినప్పుడు కూడా పత్రికల మూలంగా పత్రికల మూలంగా కొందరు వ్యక్తులు దుష్ప్రచారాల మూలంగా చేయడం, దాని ద్వారాగా లబ్ధి పొందాలని ఒక ఆలోచనతో ఉండడం, ఈసారి కూడా అదే పరిస్థితుల్లో కొనసాగించాలని ఒక ఆలోచనతో చాలామంది ఆలోచనతో ఉన్నట్టు ఉన్నారు. ఎందుకంటే గ్రామాల్లో ప్రచారం మనం చూసాం. ఆ ప్రచారాల్లో కూడా తప్పుగా ప్రవర్తించడం, తప్పుగా మాట్లాడడం, ఒక రౌడీలు అనడం, ఒక రౌడీ రాజకీయాలు అనడం. ఈరోజు ఈ ఈ ఐదు సంవత్సరాలు కూడా జరిగిన జరిగిన కళా వెంకటరావు పరిపాలనలో రణస్థల మండలంలో ముఖ్యంగా ఒక రౌడీయిజాన్ని ప్రోత్సహించడం జరిగింది కళా వెంకటరావు. ఆ రౌడీయిజం కూడా అతని స్వార్థం గురించి చూసుకొని ఎవరో డబ్బు పెడతారని ఒక ఆలోచనలతో ఆ డబ్బున్న వ్యక్తిని ఈరోజు ప్రజల మీద పుసిగలిపి, ఆఖరికి రాత్రి జరిగిన సంభాషణ కూడా రణస్థలంలో ఒక విషయం జరిగింది. ఎవరో ఒక వ్యక్తి అతను స్థానిక సమస్యల గురించి అడిగితే దాన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేయడం, అతని కారు మీద రాళ్ళు రువ్వానని చెప్పడం, ఒక తప్పుడు ప్రచారానికి వెళ్ళ వెళ్ళాలని ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపు కూడా ఈ తప్పుడు ప్రచారాలు చేయడానికి చాలా ఒక పత్రికల మూలంగో, టీవీల మూలంగో, లేకపోతే ప్రజల మూలంగా తప్పుడు ప్రచారాలు చేయడానికి కూడా మళ్ళీ అదే ఒరవడి సృష్టించడానికి వస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఒక స్థానికంగా ఉన్న నా వ్యక్తిత్వం గురించి కానీ నా గురించి కానీ ప్రజలందరికీ తెలుసు. దాన్ని అర్థం చేసుకొని ఎలాంటి తప్పుడు ప్రకటనలు వచ్చినా, తప్పుడు ప్రచారాలు చేసినా దాన్ని తిప్పికొట్టాలని, దాని ద్వారాగా ప్రజలకి నేను ఈ ఐదు సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు కూడా ఎంత దగ్గరలో ఉన్నానో, ఒక పెళ్లి పేరెంట్కి కానీ, కష్టం వచ్చినా నష్టం వచ్చినా కానీ, పండుగ వచ్చినా పబ్బాలు వచ్చినా ప్రతి ఒక్క కార్యక్రమాలని గ్రామాల్లో తిరగడం కానీ, అలాగే స్థానిక సమస్యల మీద నేను పాదయాత్ర చేయడం కానీ ప్రతి ఒక్కరి దృష్టిలో, ప్రజల దృష్టిలో ఉంది. అయితే ఇలాంటి తప్పుడు ప్రచారాల వల్ల గెలుచుకోవాలని ఒక ఆలోచన, తప్పుడు ఆలోచన ఉండడం, ఎవరమైనా పోటీ చేస్తే ఒక దమ్ముగా ధీటుగా దాన్ని ఎదుర్కోవాలి తప్ప తప్పుడు ప్రచారాలతో ప్రజలు మభ్యపెట్టాలనడం. కానీ ఈరోజు ప్రజలు కూడా అంత గుడ్డిగా నమ్మేవారు ఎవరు కూడా లేరు. తప్పనిసరిగా ప్రజలు నేను కోరుకునేది, ఈరోజు చాలామంది ఒక స్థాయి ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఇంకొంతమంది వ్యక్తులు కానీ, ఈరోజు సిగడాం మండలంలో ఒక ఎక్స్ ఎమ్మెల్యే వెళ్ళిపోయినా అతని వెనకాల ఒక్క ఓటు కూడా వెళ్ళని పరిస్థితి అందరికీ తెలుసు. అతను ఏ విధంగా అతని గ్రామంలో కూడా ఇవాళ గ్రామంలో కూడా ఓట్లు రాని పరిస్థితి తెలుసు. ఇలాంటి వ్యక్తులను పెట్టుకొని గ్రామాల్లో తప్పుడు ప్రచారాలు చేసుకోవడం, అలాగే ఇక్కడ రణస్థలం మండలంలో కూడా రౌడీయిజం ఏ విధంగా ఉందో, రౌడీ రాజకీయం ఏ విధంగా వెళ్తుందో, ఇక్కడ స్థానికంగా ఉన్న ఎన్ఆర్ లాంటి వ్యక్తులు కూడా ఒక దళితుల మీద అఘాయిత్యాలు చేయడం, బీసీల మీద అఘాయిత్యాలు చేయడం, అంటే రాజుల పరిపాలనలాగా కొనసాగించినట్టు ఇక్కడ ఈ రణస్థలం మండలంలో కొనసాగుతూ ఉంది. దాన్ని ప్రజల్లో వ్యక్తిత్వం అనేది ఇన్నాళ్ళు తెలియకపోయినా ప్రజల తాలూకా పరిస్థితుల గురించి నాకు ప్రజలు మనల్ని గమనించడం, మనల్ని అర్థం చేసుకోవడం కానీ, కొంతమంది వ్యక్తులు తప్పుడు ప్రచారాలు చేసిన నమ్మకపోవడం కానీ ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరికీ కానీ ఓటర్స్ మహాశయులకు అందరూ కూడా నేను చెప్పుకోదగినది, కిందటిసారి నేను పోటీ చేశాను, ఈ రెండోసారి కూడా ఎన్నికల్లో దిగబోతున్నా దిగాను. మళ్ళీ రేపు పదకొండో తారీఖున ఎలక్షన్లు జరగబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించాలని, ఒక స్థానికుడిగా ఒక అవకాశం ఇవ్వాలని స్థానిక ప్రజలందరూ, స్థానిక ఓటర్స్ అందరూ కూడా నేను పేరు పేరున కోరుకుంటూ ఉన్నాను, పత్రికల మూలంగా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారాగా. మనం స్థానికంగా ప్రజలు ఒక అవకాశం ఇస్తే స్థానిక సమస్యల్లో చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా నిరుద్యోగ సమస్య, స్థానిక ఫ్యాక్టరీల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని స్థానికులందరూ వెళ్ళి అడిగితే వాళ్ళు కూడా ఉద్యోగ అవకాశాలు లేకుండా చేయడం, స్థానికులకు ఉద్యోగాలు లేవని చెప్పడం, దానిపైన ఈరోజు చాలామంది యువకులు నిరుద్యోగులుగా ఉండిపోవడం జరిగింది. దానిపైన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము చెప్పడం, అతను స్పందించి తప్పనిసరిగా దానిపైన అసెంబ్లీలో తీర్మానం చేస్తానని చెప్పడం ఒక గర్వకారణం. అదేవిధంగా ఈరోజు నారాయణపురం కుడుకాలో కానీ, బుడుమూరు మినీ రిజర్వాయర్ కానీ, అలాగే ఈఎస్ఐ హాస్పిటల్ బుడుమూరులో కానీ, అలాగే డిగ్రీ కాలే కళాశాల ఎచ్చెర్ల నియోజకవర్గంలో కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రజలందరూ అవకాశం ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ఆ కార్యక్రమాలను పూర్తి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఇదే ఎంపీ గారి దృష్టిలో పెట్టి ఈ బీఫార్మసీ కాలేజీ కానీ ప్రతి ఒక్కటి కూడా స్థానికంగా ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో మన స్థానికులు కాబట్టి ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కరించడానికి పరిష్కరించి తప్పనిసరిగా ప్రజల తాలూకా మన్ననలు పొందడానికి నాకు అవకాశం ఉంటుందని కూడా తెలియపరుస్తున్నాను.